Good afternoon. ఈరోజు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ విడుదల చేశాం. ముఖ్యంగా లిడ్ క్యాప్ అసైన్డ్ భూములు, లిడ్ క్యాప్ భూముల మీద ఏదైతే క్రయ విక్రయాలు జరిగినా, ఏదైతే అక్రమాలు జరిగాయో వాటి మీద న్యాయ విచారణ కమిటీ వేయాలి. రెండవది DICCI పేరుతోని, అంటే దళిత్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఒకటి, Indian Dalit Indian chamber of commerce అని DICCI అని, అది ఒక సంస్థ, మొత్తం దళితులను ఉద్ధరించడానికి పుట్టిన సంస్థగా దాన్ని చెప్తున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు గత పదేళ్లలో దళితుల అభివృద్ధి పేరు మీద దుర్మార్గంగా కొంతమంది మాత్రమే దళాలు తిన్నారు ఆ డబ్బు. సో వాటి మీద కూడా న్యాయ విచారణ చేపట్టాలి. సో ఈ మూడు కీలకమైన అంశాల మీద ఒక దానికి సంబంధించి కమిటీ వేయండి, విచారణ కమిటీ. ఒకటి, ఇదంతా కూడా దళితులకు, ప్రధానంగా దళితులకు సంబంధించిన అంశం. లిడ్ క్యాప్ భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, DICCI కానీ, DICCI పేరు మీద జరిగిన అక్రమాలు కానీ గత ప్రభుత్వంలో పదేళ్లలో జరిగింది. ఇప్పుడు మీరు కాళేశ్వరం మీద వేశారు, సంతోషమే. మీరు ఫోన్ ట్యాపింగ్ మీద వేశారు కమిషన్, సంతోషమే, దాన్ని welcome చెప్తాం. మరి మా దళితుల అంశంకి వచ్చేసరికి ఎందుకు వెళ్ళింది? ఇలా ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములలో ఇరవై లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. కోట్లు, లక్షల కోట్ల రూపాయల విలువ చేసే భూములు అవి. మరి వాటి మీద ఎందుకు మీరు న్యాయ విచారణ కమిషన్ ఎట్లే? లిడ్ క్యాప్ భూములు కొన్ని చంద్రబాబు హయాంలో లిడ్ క్యాప్ భూములు కొన్ని వందల ఎకరాల భూములు, ముఖ్యంగా ఇవాళ మన గచ్చిబౌలిలో ఉంటాయి మూడు వందల ఎకరాల భూములు దగ్గర దగ్గర, అవన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. మరి వాటి మీద న్యాయ విచారణ ఎందుకు లేదు? వాటి మీద కమిషన్ ఎందుకు వేసినట్టు రేవంత్ రెడ్డి? DICCI పేరు మీద గత పదేళ్లలో వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది. మరి వాటి మీద ఎందుకు వేయట్లేదు? కాబట్టి మీరు కాళేశ్వరం మీద వేసినట్టుగానే, ఫోన్ ట్యాపింగ్ మీద వేసినట్టుగానే ఇవాళ అసైన్డ్ భూముల మీద, LIDCAP భూముల మీద జరిగిన మొత్తం క్రయ విక్రయాల మోసాల అక్రమాల మీద, DICCI పేరుతో జరిగిన మోసాల మీద ఇవాళ న్యాయ విచారణ కమిషన్ వేయండి. దళితులకు, పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. దాన్ని మేము ఈ సందర్భంగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.